Welcome to the Tolly Tube. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఎవరి నోట విన్నా బాహుబలి గురించిన చర్చే. అందులో నటించిన 18 రోజుల పాప ఇప్పుడు టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. 5 ఏళ్ల క్రితం వచ్చిన బాహుబలి ఫస్ట్ లుక్లో శివగామి చేతిలో పొద్దికగా ఒదిగిన ఆ పసికూన గురించిన సమాచారం ప్రస్తుతం సోషల్ మీడియాలో సందడి చేస్తోంది. ప్రభాస్ కాకుండా ఈ సినిమాలో ద్విపాత్రాభినయం చేసింది ఒకే ఒకరు, అది ఈ పసికూనే కావటం విశేషం. బాహుబలి పార్ట్ 1లో శివగామి మహేంద్ర బాహుబలిని ఎత్తుకుని నదిలో ఉన్నప్పుడు చూపించింది. బాహుబలి పార్ట్ 2లో వచ్చే ఫ్లాష్ బ్యాక్ సీన్లో మహేంద్ర బాహుబలిగా శివగామి పసికందును ప్రజలకు చూపించింది. కట్టప్ప తన తలపై కాలు పెట్టుకున్నప్పుడు చూపించింది ఈ పసికందునే. అయితే ఈ బుజ్జాయి నిజానికి అబ్బాయి కాదు, అమ్మాయి. పేరు అక్షర. బాహుబలిలో నటించే సమయానికి అక్షర వయసు జస్ట్ 18 రోజులు మాత్రమే. ఇంతకీ ఈమెను బాహుబలిలో ఎలా తీసుకున్నారో తెలుసా? కేరళలోని అతిరపల్లి జలపాతాల దగ్గర బాహుబలి షూటింగ్ జరుగుతున్నప్పుడు స్థానికుడైన వల్సన్ అనే ఓ ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ ఆ సినిమాకు పనిచేశాడు. ఆ సమయంలోనే వల్సన్ దంపతులకు అక్షర జన్మించింది. బాహుబలి ప్రొడక్షన్లో కీలక పాత్ర పోషించిన శ్రీవల్లి ద్వారా ఆ పాప గురించి దర్శకుడు రాజమౌళికి తెలిసింది. నిజానికి అమరేంద్ర బాహుబలి, మహేంద్ర బాహుబలి పాత్రలు పసికందులుగా చూపించేటప్పుడు గ్రాఫిక్స్ను ఉపయోగించాలనుకున్నారట జక్కన్న. అక్షరను చూశాక మనసు మార్చుకున్నాడట. అలా ఆమె సినిమాలో కాలు మోపటం, ఫస్ట్ లుక్లోనే ప్రభంజనం సృష్టించడం జరిగిపోయింది. ఆ తర్వాత విషయాలు అందరికీ తెలిసినవే. కాగా ప్రస్తుతం కేరళలో చదువుకుంటున్న అక్షర వేసవి సెలవులతో పాటు బాహుబలి సక్సెస్ను కూడా ఎంజాయ్ చేస్తోంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.